హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. పొద్దున ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి సంబంధించి మహిళా పోలీసుల సంఘానికి సంబంధించి ఒక స్టేట్ అధ్యక్షురాలు గారు స్పందించారు. మేడం మేడం గారు, నేను విషయం చెప్తున్నానండి బాగా. పల్నాడు జిల్లా లేకపోతే ఇంకొక జిల్లా ఇంకొక జిల్లా నేను ఎక్కడా మెన్షన్ చేయలేదు, ఒకళ్ళ పేరు నేను ఎక్కడా పెట్టలేదు. మీకు ఏం చెప్పారో, ఎవరైనా తప్పుగా చెప్పారో నా గురించి, లేకపోతే ఇంకేదన్నా చెప్పారో నాకైతే తెలియదు. నేను ఎక్కడా కూడా ఒక మహిళని గౌరవిస్తూనే ఉన్నా, మిమ్మల్ని మేడం గారే అంటున్నా. మిగతా మహిళా పోలీసులను కూడా గారే అని పిలుస్తా ఎక్కడా కూడా. ఎందుకంటే నేను ఎవరో ముందు తెలుసుకోండి. ఎందుకంటే మీరు నేను మీకు తెలియదు కదా ఎవరు. నా పేరు కార్తీక్ ఉంగరాల, పల్నాటి ప్రభ పేపర్ ఎడిటర్ అండి. నాకు ఆర్ఎన్ఏ కూడా ఉంది పేపర్కి. ఒకసారి కావాలంటే మీరు నెట్లో కొడితే నేను నాకు సంబంధించిన ప్రతి అంశం కూడా వచ్చింది మీకు. ఎక్కడైనా గూగుల్లో కొట్టినా కూడా నేను మొత్తం వచ్చేస్తా. నన్ను కొడితే, నా పేరు కొట్టినా, నా అడ్రస్ కొట్టినా, ఏది కొట్టినా అది. ఇక్కడ విషయం ఏంటంటే, మీరు నన్ను తిడుతూ ఒక ఆడియో పెట్టారు. ఇప్పుడు దానివల్ల ఉపయోగం ఎవరికి? నాకా? లేదు. ఎందుకంటే సమస్యల మీద నేను వాళ్ళు పోరాడుతున్నారు కాబట్టి సమస్యను పరిష్కరించమని పెట్టాను నేను. ఎక్కడా నేను మహిళా పోలీసులకు సంబంధించి దూషించడం కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించి ఇలా అన్యాయం చేశారు ఎవరో అని చెప్పి నేను ఎక్కడా పెట్టలే. కావాలంటే మీరు వీడియో చూడండి మేడం, మేడం ఒకసారి చూడండి. ఎవరో ఏదో చెప్పారని ఫాస్ట్ ఫాస్ట్గా తిట్టేసి మీరేమన్నారని నేను చెప్పను. ఎందుకంటే మీ మీద నాకు గౌరవం ఉంది. ఒక స్టేట్ అధ్యక్షులు కాబట్టి నేను గౌరవిస్తాను, నేను గౌరవించాలి కూడా. మీరే మీ మిమ్మల్ని నేనేమంటలేదు. ఇక్కడ విషయం ఏంటంటే, కొంతమంది లీడర్లు అంటే ఈ మీ దాంట్లో ఉండే ఈ యూనియన్కి సంబంధించిన వాళ్ళలోనే కొంత అవగాహన రాహిత్యం వల్ల ఈ మహిళా పోలీసులకు సంబంధించి మీ వాళ్ళకి సంబంధించి కొంచెం ఈ మధ్యలో గ్యాప్ వల్ల వాళ్ళకి అన్యాయం జరిగింది. ఎంత దూరం వెళ్ళటం కానీ, వాళ్ళకి సంబంధించి కానీ మన ఏది మన బదిలీల విషయంగా కొంత అన్యాయం జరిగింది వాళ్ళకి. ఈ అన్యాయం జరగడం వల్ల ఏంటంటే నా దగ్గరకు వాళ్ళు రావడం జరిగింది. కొంతమంది వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి నేను కొన్ని తీసుకున్నా. ఏంటి, ఎలా అమ్మా ఎలా జరిగింది ఏంటని తీసుకున్నా. ఎందుకంటే మీకు చెప్పకూడదు కదా వాళ్ళకి. వాళ్ళు ఇప్పుడు ప్రాబ్లంలో ఉన్నప్పుడు ప్రాబ్లం చెప్పడానికి వచ్చినప్పుడు నేను వినాలి. ఆ విని నేను ఆ వీడియో చేశాను అంతే తప్ప ఎక్కడా కూడా ఒకరిని దూషించడం, మీ సంఘాన్ని మిమ్మల్ని ఏదో అంటాం, లేకపోతే వీళ్ళందరూ సంబంధించి వీళ్ళు మంచోళ్ళు వాళ్ళు చెడ్డోళ్ళు అంటాం అని చెప్పి నేను ఎక్కడా చేయలే. కానీ మీకు ఇచ్చేవాళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు చండాలం కదా, ఏందో నాకు తెలియదు. మరి ఒకసారి వినండి అంటున్నా. ఒక ఎడిటర్ని పట్టుకొని అసలు నేను ఎవరో తెలియకుండా మీరు అలా అనేశారు, అది కరెక్ట్ అని మీరు చెప్పండి. ఇప్పుడు నేనేం చే నేనేమంటున్నాను, కొంతమంది మహిళా పోలీసు సంబంధించి నాకు నా దగ్గరకు వచ్చి అడిగారు, సార్ మాకు ఇట్లా ప్రాబ్లం అవుతుంది సార్, ఈ ప్రాబ్లం గురించి కొంచెం మీరు దాని మీద మాట్లాడాలని. వాళ్ళ పేర్లు ఎందుకు? సమస్య కోసం వచ్చిన వాళ్ళ పేర్లు మనం బయటికి చెప్పడం పద్ధతేనా చెప్పండి? అది కరెక్ట్ కాదు కదా. అలాంటప్పుడు వాళ్ళని తీసుకొచ్చి ఎవరు చెప్పారు మీరు, మీకు అది ఇవన్నీ నేను ఆడియో గురించి మాట్లాడను ఇంకా. ఎందుకంటే యాజ్ నేను ఒక ఎడిటర్గా ఉన్నప్పుడు నేను ఆడియోని బయట పెట్టను. ఇప్పుడు నేను పెట్టొచ్చు కాసేపులు కూడా, అది నేను నాకు అది ఇష్టం లేదు. మిమ్మల్ని నేను గౌరవిస్తున్నా, ఇప్పుడు కూడా నేను గౌరవిస్తున్నా మిమ్మల్ని. నేను అంటుంది అదే, నేనేమన్నానంటే మీరు బయట వ్యక్తులు చెప్పే మాటల కంటే కూడా ఏం జరిగిందని ఒక ఫోన్ నాకు చేసినా నేను చెప్పేవాడిని, మేడం ఇలా జరిగిందంట కొంచెం వాళ్ళకి సహాయం చేయండి నేను చెప్పేవాడిని కదా. ఫోన్ చేస్తే ఫోన్ చేయకుండా ఆడియో రూపంలో బయటకు వదిలితే ఎవరు పరువు పోద్ది చెప్పండి? తిట్టిన మీ పరువు పోద్ది, తిట్టించుకున్న నా పరువు పోద్ది ఇక్కడ, అంతే కదా. మీరు పెట్టారని నేను ఎందుకండి ఇదంతా తలకాయ నొప్పి చెప్పండి? యాజ్ ఎడిటర్గా ఉన్నప్పుడు నాకు కొన్ని లిమిట్స్ ఉంటాయి కదా. నేను అలాంటి వ్యక్తిని కాదు, నేను మహిళలు మహిళలకు సంబంధించి గౌరవ వ్యక్తి గౌరవించే వ్యక్తిని తప్ప నేను ఎక్కడా కూడా నేను వీటికి నేను ఎక్కడా కూడా చాలామంది ఇప్పుడు ఫోన్లు చేస్తూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు చాలా అలా ఇలా అని, నాకు అవన్నీ అవసరం లేదు. నేను ఒకటే చెప్తున్నా, మిస్అండర్స్టాండ్ జరిగింది ఈ విషయంలో, అందుకని దాన్ని సరి చేసుకొని వాళ్ళకు కూడా అంటే ఒక పోస్టింగ్ అనేది పోలీస్ శాఖలో ఎక్కడికైనా పడిద్ది, వెళ్ళాలి తప్పదు. కానీ ఏంటంటే కొంతమంది పాపం వాళ్ళు ఏంటంటే దూరం పడింది సార్ కొంచెం, మాకు ఏదైనా ఉంటే వాళ్ళు మా వాళ్ళు కూడా మాట్లా మీరు ఇచ్చారంటే మొన్న కూడా వింత పత్రాలు అందరికి ఇచ్చారు, నేను కాదంటలేదు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే వాళ్ళ సమస్యను నేను లేవనెత్తిన దానికి మీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, దానివల్ల మీరు నోరు జారారు. అది పద్ధతా చెప్పండి? నేను అంటుంది అది. నేను అది ఎడిటర్, నేను మాట్లాడేది ఒక ఒక ఎడిటర్గా ఉన్నానంటే నేను అనే సంగతి కూడా తెలియకుండా అలా పడితే అలా మాట్లాడటం అది కరెక్ట్ కాదుగా మేడం, చెప్పండి. ఈ సున్నితమైన విషయాల్ని ఇట్లా బజారు లాక్కోవడం వల్ల ఏమైంది అనవసరంగా చెప్పండి? నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళకి న్యాయం చేయండి తప్ప నా కామెంట్ కింద కామెంట్ చదవండి. ఎవరేం చేశారని ఇప్పుడు నన్ను అడుగుతున్నారు కదా, నన్ను తిట్టారు కదా, నేను బాధపడలేదు. నేనేమన్నానంటే కింద కామెంట్ చదవండి. ఆ వన్ కే వచ్చింది ఇప్పుడు కదా, ఆ వన్ కే కింద ఒక నలభై యాభై కామెంట్స్ ఉన్నాయి, మహిళా పోలీసులు ఇచ్చారు, వేరే వాళ్ళు ఇవ్వలే ఇవ్వలేదు. ఒకసారి చదవండి ఏం జరిగింది అనేది వాళ్ళు చెప్తున్నారు కింద, మీకు అర్థమైంది. నేను చెప్పేదంటే కూడా వాళ్ళ సమస్యలు చెబుతున్నారు, అవి విని వాటిని పరిష్కరించండి, తప్పులేదు. ఒక ఎడిటర్ని పట్టుకొని తిట్టడం వల్ల, ఆ మహిళా పోలీసులు తిట్టడం వల్ల ఇక్కడ ఏం ఉండదు, వేస్ట్గా టైం వేస్ట్. మీరు నన్ను తిట్టడం, నేనేదో దీని గురించి మళ్ళీ మళ్ళీ నేను మీ దగ్గర రావాలంటాం, ఇవన్నీ ఎందుకు అనవసరంగా వేస్ట్గా. నా మాట విని ఆ కామెంట్ చదివి వాటికి మీరు వాళ్ళకి న్యాయం చేయండి చాలు. అనవసరంగా ఈ ఆడియో ఇవన్నీ కూడా ఇంకా పక్కన పెట్టేసేయండి, ఎందుకు అనవసరంగా? ఒక స్థాయిలో మీరున్నారు, ఒక స్థాయిలో నేనున్నాను. అనవసరంగా ఈ వీటిని బయటకు పెంచుకోవటం, వీటిని ఇంకా చేసుకోవడం అనేది తప్పు నా దృష్టిలో అయితే. అది విషయం అయితే నేను ఎక్కడ తప్పు చేయలేదు, నేను ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా తప్పుగా మాట్లాడలేదు. కొంతమందికి అన్యాయం జరిగింది, మీ సంబంధించిన కొంతమంది లీడర్ల విషయంలో వాళ్ళకి వీళ్ళకి మధ్య కొంత గ్యాప్ రావడం వల్ల ఇది జరిగిందని తెలిసింది నాకు. అది విషయం. అది మీకు ఇచ్చే వాళ్ళే తప్పుగా మాట్లాడుతున్నారు, మీకు ఇచ్చే ఈ విషయాలన్నీ కూడా తప్పుగా చెబుతున్నారు. ఒకసారి మీరు ఆలోచించుకుని ఆ కామెంట్స్ చదవండి. ఓకే, మీ కార్తిక్ ఉంగరాల, పల్నాటి ప్రభ ఎడిటర్ అండి. నా పేరు Karthik Naidu Ungarala. Okay, thank you.